హలో, హాయ్ ఫ్రెండ్స్, చూడండి, NBK STAR SYED మాట్లాడుతున్నాను. నేను ఇక్కడ మాలియాలో వచ్చి ఉన్నాను. చూడండి, మాలియాలో వచ్చి ఉన్నాను. ఇక్కడ సెల్ పాయింట్ షాపులు, ఇవన్నీ గుడ్డల షాపులు, లోహితారెడ్డి షాపులు ఇక్కడ. సరేనా? అందరూ ఇక్కడ షాపింగ్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, అందరూ ఈ వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది మాలియా అన్నమాట. సరేనా? చూస్తూ ఉండండి. ఈరోజు శుక్రవారము, అందరూ మాలియాకి వచ్చి ఉన్నారు. ఓకే, ఇది చాక్లెట్ల అంగడి. చూడండి, అందరూ బేకార్గా నిలబడుకొని టీలు కాఫీలు తాగే వాళ్ళు తాగుతున్నారు, జ్యూసులు తాగే వాళ్ళు తాగుతున్నారు. ఓకేనా? మీరు కూడా చూసి సంతోషించండి, సబ్స్క్రైబర్ చేసుకోండి నా వీడియోలు చూడాలనుకుంటే. ఓకే, ఇది మాలియా అనమాట. అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మాలియాలో చాలామంది వచ్చిన్నారు. కొత్త వాళ్ళు అని కాదు, పాత వాళ్ళు అని కాదు, అందరూ వచ్చి ఉండారు ఇక్కడ. మనం చూసి, సరేనా, సంతోషించండి. ఓకే, ఈ వీడియోలు చూసే వాళ్ళందరూ జాగ్రత్తగా జాగ్రత్తగా పూర్తిగా చూడండి. ఓకే, ఓకే ఫ్రెండ్స్, చూడండి, అందరూ బాగుండాలి, అందరూ కలిసి ఉండండి. Okay, bye bye. ఇది మాలియా షాపు. ఇది చాక్లెట్ల అంగడి.
कितने किलो होती है वो देख ले तो बता सकते हैं।
చూడండి. ఓకే, ఈ వీడియో చూడాలంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. అందరూ కలిసి ఉండండి. బాయ్.